హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు పీడిఎఫ్ ఫైల్ ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను. కాకపోతే అదేంటంటే ఆఫ్లైన్లో. ఓకే, మీ దగ్గర ఏదైనా వర్డ్ డాక్యుమెంట్ కానీ లేకపోతే ఇమేజెస్ కానీ ఉన్నాయనుకోండి, వాటిని పీడిఎఫ్లోకి మార్చడానికి చూడండి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీ గూగుల్ సెర్చ్ ఓపెన్ చేయండి. గూగుల్ సెర్చ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పీడిఎఫ్ ట్వంటీ ఫోర్ అని టైప్ చేయండి. పీడిఎఫ్ ట్వంటీ ఫోర్ అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేస్తే చూడండి మీకు దీనిలో సెకండ్ లింక్ ఒకటి వచ్చింది చూసారా, download of the hundred percent free P D F creator అని. దీన్ని క్లిక్ చేయండి. ఓకే, దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ దొరుకుతుంది. ఆ సాఫ్ట్వేర్ మూడు వర్షన్స్లలో దొరుకుతుంది. బిజినెస్ వర్షన్, తర్వాత వచ్చేసి ప్రైవేట్ వర్షన్, ఇంకొక వర్షన్లో కూడా దొరుకుతుంది. ఈ ఇక్కడ చూడండి వచ్చింది కదా క్రియేటర్ వర్షన్. మీకు ఏది కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు నాకు ఇది అవసరం, నాకు ఇది దీన్ని క్లిక్ చేస్తున్నాను. ఇది P D F creator business version click చేస్తున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ ఎంబీ ఫైల్ ఉంది. దీన్ని సేవ్ ఫైల్ చేసేసుకున్న తర్వాత ఇది డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మనం ఇన్స్టాల్ చేద్దాం. ఇదే కాకుండా నేను ఇంతకుముందు మీకు ఆన్లైన్లో చేయడానికి ఏం చెప్పానంటే సైట్ స్మాల్ పీడిఎఫ్ అని. ఓకే, ఇది చాలా మంచి సైట్. దేనికోసము అంటే మీరు ఎటువంటి రకాల ఎటువంటి రకమైన డాక్యుమెంట్ అయినా సరే దీనిలో పీడిఎఫ్లోకి మార్చుకోవచ్చు. ఇది డౌన్లోడ్ అయ్యే వరకు చెప్తాను చూడండి. కంప్రెస్ చేయొచ్చు పీడిఎఫ్ని. పవర్ పాయింట్ ఉంటుంది చూసారా, ఆ పవర్ పాయింట్ని పీడిఎఫ్లోకి మార్చొచ్చు, పీడిఎఫ్ని పవర్ పాయింట్లోకి మార్చొచ్చు, జేపీఈజీని, జేపీఈజీ అంటే మీ దగ్గర ఉండే ఇమేజెస్ని పీడిఎఫ్లోకి మార్చొచ్చు, పీడిఎఫ్ని ఇమేజెస్లోకి మార్చొచ్చు, ఎక్సెల్ని పీడిఎఫ్లోకి మార్చొచ్చు. చూడండి, పీడిఎఫ్ నుంచి ఎక్సెల్లోకి మార్చొచ్చు, వర్డ్ నుంచి పీడిఎఫ్లోకి మార్చొచ్చు, పీడిఎఫ్ నుంచి వర్డ్కి మార్చుకోవచ్చు. తర్వాత రెండు పీడిఎఫ్ని కలుపుకోవచ్చు, రెండు లేదా అంతకంటే ఎక్కువ. ఓకేనా? లేకపోతే మీ దగ్గర పీడిఎఫ్ డాక్యుమెంట్ ఉందనుకోండి, దాన్ని బ్రేక్ చేయాలంటే ఇక స్ప్లిట్ చేసుకోవచ్చు, రొటేట్ చేయొచ్చు, అన్లాక్ కూడా చేయొచ్చు, ప్రొటెక్ట్ కూడా చేయొచ్చు. ఓకే, ఇది బెస్ట్ సైట్. కాకపోతే దీనికోసం మీకు ఏంటంటే ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి. ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోతే పనిచేయదు కదా. అట్లాంటప్పుడు చూడండి మీకు ఇంతకుముందు చెప్పిన ఈ twenty four P D F twenty four అని చూసారా, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఇక్కడ ఇలా ఒకటి పీడిఎఫ్ క్రియేటర్ అని ఒక ఒక ఫైల్ డౌన్లోడ్ అయిపోయింది. దీన్ని ఇన్స్టాల్ చేద్దాం. ఓకే, డబుల్ క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. జనరల్గా మీరు అన్ని సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ చేశారు చూసారా, సేమ్ అలాగే దీన్ని కూడా ఇన్స్టాల్ చేయడం. తర్వాత ఇక్కడ నెక్స్ట్ ప్రెస్ చేయండి, accept, next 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 next, install. ఓకేనా? ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేద్దాం. చూడండి మీకు అది ఇన్స్టాల్ అయిన తర్వాత ఇక్కడ first name, last name, email address, password ఇచ్చి ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోమంటుంది. మీరు చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ స్కిప్ చేయొచ్చు. నేను దీనికి ఏంటంటే ఫస్ట్ టైం కాబట్టి స్కిప్ చేస్తున్నాను. స్కిప్ చేసి ఇక్కడ ఫినిష్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి నాకు ఇక్కడ ఒక ఐకాన్ క్రియేట్ అయింది. దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఇది ఓపెన్ చేసుకున్న తర్వాత దీంట్లో చూడండి నాకు ఇవన్నీ చేయొచ్చు. నేను ఇక్కడ ఒక పీడిఎఫ్ని క్రియేట్ చేయొచ్చు. ఓకే, పీడిఎఫ్ని చూడండి ఇక్కడ ఏంటిది కంప్రెస్ చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను చెప్పాను కదా, import from scanner or camera, ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ చేయొచ్చు, ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. ఓకేనా, ఆన్లైన్ పీడిఎఫ్ కూడా చేసుకోవచ్చు మనం. ఓకే, ఇవన్నీ మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. దీనిలో నుంచి మనం ఏం చేద్దామంటే పీడిఎఫ్ క్రియేటర్ తీసుకుందాం. పీడిఎఫ్ క్రియేటర్ తీసుకున్న తర్వాత మీరు మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్న ఫైల్ని దీనిలో డ్రాగ్ చేసి వేసేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఇక్కడ ఒక ఎక్సెల్ ఉంది, దీన్ని నేను పీడిఎఫ్లోకి చేయాలనుకుంటున్నాను కాబట్టి డ్రాగ్ చేసి దీనిలో వదిలేస్తున్నాను. మీరు ఎక్సెల్ అనే కాదు, ఏ ఫార్మాట్ అయినా సరే డ్రాగ్ చేసి దీనిలో పడేయచ్చు. ఓకేనా, ఇప్పుడు దీనిలోకి వేసుకున్న తర్వాత మనకి ఏంటంటే కొన్ని సెట్టింగ్స్ అడుగుతుంది. అది చూడండి ఇలా చూపిస్తుంది మీకు. అది ఏంటంటే దీనిలో డ్రాగ్ చేసి వేసాను కదా, వేసిన తర్వాత దానిలో ఉండే ఎన్ని పేజెస్ అవుతాయి అనేది ఈ పేజెస్ అన్ని నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓకేనా, చేసుకున్న తర్వాత మనం చేయాల్సింది ఏంటి, ఇగో చూడండి దీనిలో ఉండే డేటా మొత్తం మీకు ఇక్కడ ప్రివ్యూస్ లాగా కూడా చూపిస్తుంది. ఓకే, ఇలా చేసుకున్న తర్వాత మీరు దీన్ని సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన సేవ్ ఉంది చూసారా, సేవ్ డాక్యుమెంట్ యాజ్ అని ఉంది, దీన్ని ప్రెస్ చేద్దాం. దీన్ని ప్రెస్ చేస్తే మీకు చూడండి, మీకు ఇది ఎటువంటి క్వాలిటీలో కావాలి, గుడ్ క్వాలిటీ కావాలా, లో క్వాలిటీలో కావాలా, బెస్ట్ క్వాలిటీలో కావాలా, తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు అన్ని పేజెస్ని చేయాలా లేకపోతే పేజ్ బై పేజ్ చేయాలా. ఓకేనా, ఇవన్నీ మనకేంటంటే ఆర్జీబీలో కావాలా అంటే కలర్ మోడ్స్ అన్నట్టు. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేయచ్చు. దీని ఆథర్ ఎవరు, దీని టైటిల్ ఏంటి, దీని సబ్జెక్ట్ ఏంటి, దీని కీవర్డ్స్ ఏంటి, అవన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు కంటిన్యూ మీద ప్రెస్ చేసేయండి. ఓకే, కంటిన్యూ మీద ప్రెస్ చేసుకున్న వెంటనే మీకు ఏమవుతుంది అంటే ఇది పీడిఎఫ్లో కన్వర్ట్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ మీకు చూడండి చాలా ఫార్మాట్స్, వేరే ఫార్మాట్స్ కూడా ఉన్నాయి. ఓకే, చూడండి ఇప్పుడు నేను ఇక్కడ ఎన్ని పేజెస్ ఉన్నాయంటే నా దాంట్లో టూ ట్వెల్వ్ పేజెస్ ఉన్నట్టున్నాయి. అందుకోసమే వీటిని అన్నింటినీ యాడ్ చేయడానికి చాలా కొంచెం టైం తీసుకుంటుంది. ఒకవేళ మీకు సింగిల్ పేజ్ అయితే ఇంత టైం పట్టదు. ఇక్కడ మనం కంటిన్యూ మీద ప్రెస్ చేద్దాం. ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి ఇది అడుగుతుంది ఎక్కడ సేవ్ చేయాలి అడుగుతుంది. నాకేంటంటే ఇక్కడ డాక్ డెస్క్టాప్ పైన రావాలని ఇచ్చేసి ఇక్కడ సేవ్ ప్రెస్ చేసిన వెంటనే నాకు చూడండి ఇది కన్వర్ట్ అయిపోతుంది. కన్వర్ట్ అయిపోయిన తర్వాత నాకు డెస్క్టాప్ పైన మనం ఏ నేమ్ అయితే ఇచ్చామో ఆ నేమ్ తోటి ఒక పీడిఎఫ్ ఫైల్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఓకేనా, ఇలా మీరు ఈజీగా ఒక పీడిఎఫ్ ఫైల్ని క్రియేట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.